అస్మద్గురుభ్యో నమః. పార్వతీ పరమేశ్వరుల దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. సరే, అత్యంత శక్తివంతమైన వ్రతాలలో సంకష్టహర చతుర్థి వ్రతం ఒకటి. ఇది ఈ నెల ఏప్రిల్ 16వ తేదీ బుధవారం నాడు. బుధవారం సామాన్యంగా గణపతికి చాలా ఇష్టమైన రోజు. అలాంటి ఇష్టమైన రోజున సంకష్టహర చతుర్థి వచ్చింది. మరి ఈరోజు ఇంకా మంచి ముహూర్తం అన్నమాట. అది మైత్రేయి ముహూర్తం అంటారు. మైత్రేయి ముహూర్తం అంటే చాలా విశేషమైనటువంటి పర్వదినంగా పండితులు చెప్తారు. అసలు ఈరోజు ఏం చేయాలి, ఏం చేస్తే మనం ఆ మైత్రేయి ముహూర్తం రోజున సంకష్టహర చతుర్థి సందర్భంగా ఎక్కువ ఫలితాలను పొందుతాం అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం మైత్రేయ ముహూర్తానికి చాలా శక్తి ఉంటుంది. ఎవరైతే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో, ముఖ్యంగా అప్పుల సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వాళ్ళు ఈ మైత్రేయి ముహూర్తంలో వచ్చే సంకష్టహర చతుర్థిలో కొన్ని నియమాలను పాటిస్తూ ఉంటే నెల తిరగకుండానే మీ సమస్యలన్నీ తీరిపోతాయి, మీకే మార్పు తెలిసిపోతుందన్నమాట. ఎంతటి అప్పున్నా సరే తక్షణమే డబ్బు సమస్యలన్నీ తీరిపోయేటటువంటి మార్పు మీరు ఖచ్చితంగా చూస్తారు. అసలు మైత్రేయి ముహూర్తం అంటే ఏంటి? ఏ సమయంలో మైత్రేయి ముహూర్తం ఏర్పడింది? ఏ పరిహారాలు మనం పాటించాలి? ఇలాంటి విషయాలన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సరే, ఏప్రిల్ 16వ తేదీ బుధవారం నాడు సంకష్టహర చతుర్థి అని చెప్పుకున్నాం కదా. బుధవారం అంతా కలిసి వచ్చే సంకటహర చతుర్థికి చాలా ముఖ్యమైనటువంటి నియమాలు ఉన్నాయి, విశేషాలు కూడా ఉన్నాయని చెప్పుకున్నాం. ఎలాంటి వాళ్ళైనా సరే ఒక్కసారి ఈ వ్రతాన్ని ఈ రోజు చెయ్యండి, ఈ ముహూర్తంలో చేయండి, అద్భుతమైనటువంటి ప్రయోజనాలు కలుగుతాయి. ఒకవేళ వ్రతం చేయడానికి వీలు లేకపోతే కనీసం ఈ పరిహారాలు పాటించినా కూడా విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. అయితే మైత్రేయి ముహూర్తాన్ని గుర్తుపెట్టుకోండి. ఏప్రిల్ 16వ తేదీ రాత్రి 8:50 నుంచి 11:09 రాత్రి వేళలో అన్నమాట మైత్రేయ ముహూర్తం ఏర్పడింది. ఈ ముహూర్తంలో ఎన్నో శుభగడియాలు ఏర్పడ్డాయి. ఇది చాలా శక్తివంతమైన ముహూర్తం అని చెప్పుకున్నాం కదా. మరి మీరు తీసుకున్న అప్పులో ఎంతో కొంత డబ్బు గనక చెల్లిస్తే ఈ మైత్రేయి ముహూర్తంలో, ఈ ముహూర్తంలో అప్పులను గనక చెల్లిస్తే మిగతా అప్పులన్నీ ఆటోమేటిక్గా తీరిపోతాయి. అదొక మంచి పరిహారం అన్నమాట. మీకు సంకటహర చతుర్థి పూజా విధానం తెలుసు కదా. పగలంతా ఉపవాసం ఉండడం, సాయంకాలం చంద్రోదయం అయ్యాక మీరు మీ ఉపవాస విరమణ అది చేస్తారు, అన్నీ ఓకే. ఆ తర్వాత చేయవలసిన పని అన్నమాట. అశ్విని నక్షత్రం, మేషలగ్నం, అనురాధ నక్షత్రం, వృశ్చిక లగ్నంతో కూడినటువంటి అమృత ఘడియల్ని మైత్రేయి ముహూర్తం అంటారు. ఈ శుభకరమైన మైత్రేయి ముహూర్తంలో ఇంకొన్ని పరిహారాలు మనం ఏం చెయ్యాలి అన్నది మనం చూద్దాం ఈరోజు.
కుటుంబానికి సమస్యలన్నీ తీరిపోయి కుబేర యోగం సిద్ధిస్తుంది. వద్దన్నా సరే ఏదో రకంగా మన ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ టైమింగ్స్‌లో అంటే 8:50 నుంచి 11:09 మధ్యలోనే మీరు చేసే పరిహారాలన్నీ, ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి పరిహారాలన్నీ మీరు పాటించండి. పూజ గదిలో లక్ష్మీదేవి పటం ముందు ఒక చిన్న దీపం వెలిగించండి. వెలిగించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. అలాగే అమ్మవారి యొక్క దివ్యమైనటువంటి ఆశీస్సులు లభించాలంటే అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన వాటిలో రాళ్ల ఉప్పు ఒకటి అని చెప్పుకున్నాం కదా! ఈ మైత్రేయి ముహూర్తంలో కొంచెం రాళ్ల ఉప్పు తీసుకుని మన ఇంటి ఈశాన్య దిశలో కాస్త వెయ్యండి. ఎవరికి మామూలుగా కింద అలా వేసండి, అంటే కింద కింద లేకపోతే కిటికీ ఉందనుకోండి, దాంట్లో కిటికీలో వేసేయండి. అది చాలా నెగెటివ్ ఎనర్జీ అంతటిని తీసేస్తుంది. విశేషంగా ఈ మైత్రేయి ముహూర్తంలో పెళ్ళైన ఆడవాళ్ళు పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకుంటే దీర్ఘ సుమంగళి ప్రాప్తిస్తుంది అంటారు. భర్తకి చాలా మంచిది. ఆయుష్ వృద్ధి చెందుతుంది. ఈ మైత్రేయి ముహూర్తం సమయంలో ఇంటి ప్రవేశ ద్వారం మీద పసుపు రంగుతో స్వస్తిక్ గుర్తు కూడా గీసుకోండి. అది లక్ష్మీదేవిని ఆకర్షిస్తుందనమాట. లక్ష్మీదేవి అంటే అమ్మవారిని ఆకర్షించేస్తుందని కాదు, పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది. ఎప్పుడైతే పాజిటివ్ ఎనర్జీ వస్తుందో, డబ్బు ఒకటే లక్ష్మీదేవి కథ కదా, అనేకమైన ఉన్నాయి. లక్ష్మీదేవి అని చెప్పుకునేవి అనేకమైన ఉన్నాయి. సరే, తమలపాకులు. ఈసారి తమలపాకులు తీసుకోండి. తమలపాకులు ఏం చేస్తారంటే, మనం ఎక్కడైతే డబ్బులని నిల్వ చేసుకుంటామో బీరువాలోనో, కబోర్డ్‌లోనో ఎక్కడైతే అక్కడ 2 తమలపాకులు పెట్టండి. అంటే మన ఇంట్లో డబ్బు పెట్టే ప్రదేశంలో 2 తమలపాకులు పెట్టండి. ఎందుకంటే అనవసరపు ఖర్చులు తగ్గిపోతాయి. భార్యాభర్తలు పొరపాటున కూడా ఈ ముహూర్త సమయంలో గొడవ పడకూడదు. అంటే మిగతా సమయంలో గొడవ పడమని కాదు. ఏ సమయంలోనూ గొడవ పడకూడదు. ప్రత్యేకంగా ఈ ముహూర్త సమయంలో గొడవలు పడకండి. సఖ్యంగా ఉండండి. ప్రేమగా ఉండండి. అలాగే ఈ ముహూర్త సమయంలోనే ఇల్లంతా ధూపం వేసుకోండి. ధూపం వేసుకుంటే ఇంట్లో ఉన్నటువంటి నెగెటివ్ ఎనర్జీ అంతా పోతుంది. అలాగే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన వాటిలో యాలకులు ఒకటి. కాబట్టి ఈ మైత్రేయి ముహూర్తంలో మీ పర్సులో 5 యాలకులు పెట్టుకోండి. పర్సులో పుష్కలంగా డబ్బు ఉంటుంది కాబట్టి ఖర్చు తగ్గుతాయి. ఇంటి ఆదాయం పెరుగుతుంది. అలాగే గవ్వలు, గవ్వలు తెలుసు కదా! మనం గవ్వలు ఆడుకుంటాం కదా! అలాంటివి కూడా గవ్వలు కూడా లక్ష్మీదేవి పటం ముందు 5 లక్ష్మీ గవ్వలను పెట్టుకున్నా కూడా చాలా మంచిది. ఇవన్నీ కూడా ఆర్థిక సమస్యలు తీరడానికి రెమెడీస్ అన్నమాట. ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరిపోయాయి అంటే నెగెటివ్ ఎనర్జీ పోతుంది. నెగెటివ్ ఎనర్జీ పోతే ఆటోమేటిక్‌గా మనకి ఆర్థిక సమస్యలు అన్ని రకాలైనటువంటి సమస్యలు సర్దుబాటయిపోతాయి.
లక్ష్మీ కటాక్షం ఎల్లవేళలా మనకి ఉండాలంటే ఒక ఎర్రటి వస్త్రం తీసుకుని దాంట్లో 3 కర్పూర బిళ్ళలు వేసుకోండి. వేసి మూట కట్టేసి, అంటే పెద్దది పెద్దది గుడ్డ తీసుకోకుండా చిన్న గుడ్డ తీసుకోండి. 3 కర్పూర బిళ్ళలు వేయండి. మూట కట్టి మన పూజా గదిలో పెట్టుకోండి. ఈ పరిహారం కూడా అనవసరపు ఖర్చుని తగ్గించే పరిహారమే. అలాగే ఇంట్లో లక్ష్మీ కటాక్షం ఇంకా సులభంగా కలగాలి అంటే ఇల్లంతా కూడా పసుపు నీళ్లు చిమ్మండి. అప్పుడు పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. చాలాసార్లు మనం చెప్పుకున్నట్టుగానే ఇంటి సింహద్వారాన్ని లక్ష్మీదేవి రూపంగా పరిగణిస్తాం. కాబట్టి ఇంటి గుమ్మం ముందు చెప్పులు విడవడం, సాక్సులు, షూలు విడిచేస్తూ ఉంటాం కదా గుమ్మం దగ్గర, అలాంటివి ఏమీ చేయకండి. అలాగే గడపని తన్నకూడదు, గడప మీద కాళ్ళు పెట్టుకుని నించోకూడదు, గడప మీద తుమ్మకూడదు, దగ్గకూడదు. ఇలాంటివి ఇంటి యొక్క సింహద్వారం యొక్క గడపని చాలా పవిత్రంగా చూసుకోవాలన్నమాట. పసుపు రాయాలి, పసుపు రాసి చక్కగా ముగ్గులు పెట్టాలి. అలాగే వివాహ సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ మైత్రేయి ముహూర్తంలో రుక్మిణీ కళ్యాణాన్ని కనుక పారాయణం చేస్తే త్వరగా వివాహం కుదురుతుంది. అలాగే నరదిష్టి సమస్యలతో బాధపడేవారు కాలికి, ఎడమ కాలికి నల్ల దారాన్ని కట్టుకోండి. నరదిష్టి దోషాలు అన్నీ తొలగిపోతాయి. ఈ మైత్రేయి ముహూర్తంలో మీకు నిన్నటి రోజున కూడా చెప్పాను నేను, నెమలి ఈకలు పెట్టుకోండి. నెమలి ఈక కనుక పెట్టుకున్నట్లయితే అది కూడా ఆర్థికమైనటువంటి నష్టాన్ని తగ్గించే ఒక రెమెడీ అన్నమాట. ఆర్థిక సమస్యలు పోవడానికి, నెగిటివ్ ఎనర్జీ పోవడానికి ఒక రెమెడీ. ఎవరైతే ఈ రుద్రాక్ష అంటే అందరూ వేసుకోకూడదు, కానీ మగవాళ్ళు వేసుకోవచ్చు. అష్టముఖి రుద్రాక్షను కానీ సప్తముఖి రుద్రాక్షను కానీ ఇంటి యజమాని ధరించండి. ధరిస్తే అది కూడా అంతే, నెగిటివ్ ఎనర్జీ తీసేసి పాజిటివ్ ఎనర్జీ ఇస్తుంది, విశేషమైనటువంటి ధనప్రాప్తి కలిగేలా చేస్తుంది. అలాగే రాత్రి భోజనం అయిపోయాక వంట పాత్రలన్నీ కడిగేసుకుని స్టవ్ కూడా కడుక్కొని అప్పుడు పడుకుంటే గనక అది చాలా మంచిదనమాట. దాని నుంచి లక్ష్మీదేవి యొక్క కటాక్షం సిద్ధిస్తుంది. అంటే శుభ్రతకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంది కాబట్టి అమ్మవారు ఆ శుభ్రంగా ఉండడానికి పాచి అంట్లు అన్నీ బయట వేసేసి మళ్ళీ ఇల్లు నీట్గా చేసేసుకుని కనుక పడుకుంటే లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది అని మన పెద్దలు చెప్తారు. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.